ఏ షాట్ బాగా నచ్చింది?
prabhas అన్న రుద్ర అనగానే prabhas ఒక షార్ట్ ఫుల్ ఫేస్ తో వస్తది కదా, అక్కడ మాత్రం అమ్మయ్య prabhas కి ఈసారి పండేలా ఉందిరా అనిపించింది.
ఆ, ఆ, ఆ. prabhas వల్ల 1000 కోట్లు కొడుతుందా?
ఓన్లీ prabhas ని ఈసారి ఎవరు మోసం చేయట్లేదు అనిపించింది.
prabhas వల్ల 1000 కోట్లు కొడుతుందా ఈ సినిమా?
1000 కోట్లు కష్టంలే గానీ ఒక 500 అనుకుందాం అన్న ప్రస్తుతానికి సరదాగా, ఎందుకంటే అక్షయ్ కుమార్ కూడా ఉన్నాడు కదా, బాలీవుడ్ మొత్తం చేత్తదిలే, పర్లేదు.
ఆ. manchu vishnu సీన్లన్నీ ఎలా ఉన్నాయన్న?
స్నో అన్న సీన్లు అయితే మాత్రం నాకైతే బాగానే నచ్చాయి. స్నో అన్ననే కొంచెం యాక్టింగ్ చేస్తే బాగుండేది అనిపించింది.
అవునా?
మేము
అన్న 3 అవర్స్ కదా, ఏమన్నా లాగా అనిపించిందా?
3 అవర్స్ నాకైతే ఏమో అన్న లాగా అనిపించలేదు, ఒక ఫ్లోలో వెళ్ళిపోద్ది సినిమా, స్మూత్ గా వెళ్ళిపోయింది అంతే.
kannappa సినిమా చూస్తున్న ఒక డిఫరెంట్ మూవీ. అసలు prabhas అన్న కెరియర్ లో మంచి ఒక బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. prabhas అన్న వచ్చినాక సినిమా ఒక ఊపు వచ్చింది. kannappa ముందుగా చెప్పాలంటే విష్ణువర్ధన్ గారి యాక్టింగ్ కూడా హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే మళ్ళా ఒక చాలా తర్వాత మంచి ఒక హిట్ సినిమా అని చెప్పొచ్చు. ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అయితే కృష్ణకి మంచి ఇది ఒక భక్త kannappa ఎలా అప్పట్లో కృష్ణ ఎలా చేసిండో అలాంటి పాత్రని పోషించిందా, అంత బాగా చేసిండో.
కృష్ణకు మంచి హిట్ పడిందంటనా? సినిమా హిట్ అనుకుంటున్నారా బ్రో?
అలా ఇది భక్త kannappa దేవుని cinema, already block buster movie. Cinema మాత్రం పేరు పెట్టలేదు. ఇదే సినిమా శివరాత్రికి వచ్చిండు ఇంకా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుండే. ఈ సినిమా దేవుంది కాబట్టి ఎప్పుడు బ్లాక్ బస్టర్ సినిమా.
prabhas అన్న రుద్ర ఎలా చేశాడు?
బాగా చేసిండు. రుద్ర మనకు మళ్ళా బాహుబలిలో ఎలా మనం చూస్తాం, prabhas చూసుకుంటాము, రుద్ర క్యారెక్టర్ మనం prabhas అలా చూసుకుంటాం, అంత బాగా చేసిండు.
ఎలివేషన్స్ ఎలా అనిపించాయి రుద్ర ఎలివేషన్?
సూపర్. వీళ్ళు అక్షయ్ కుమార్ గారు కానీ మన కాజల్ గారు కానీ ప్రతి ఒక్కరు యాక్టర్స్ తమిళ కన్నడ వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇలా మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్.
బాహుబలి పుష్ప రికార్డులు లేకపోతాయా?
దానికి మించి కలెక్షన్ వస్తే సినిమా బ్లాక్ బస్టర్.